హాయ్ అండి.
నమస్కారం అండి.
లోకేష్ బాబు ఆయన ఒక ఒక యువనాయకుడు, అద్భుతమైన యువనాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి అందించిన అద్భుతమైన యువనాయకుడు. ఇంకా బాగా చెప్పాలంటే చంద్రబాబు గారు, నారా భువనేశ్వరి గారు వీళ్ళిద్దరి ముద్దుల పుత్రుడు, మన రాష్ట్రానికి ఈరోజు ఆదుకునే దేవుడు. ఆయన ఆలోచన విధానం కానీ, ఆయన స్పందించే తీరు కానీ, సమస్యల పట్ల ఆయనకున్న నిబద్ధత కానీ, నిన్న జరిగిన ఇరవై ఐదు మంది వికలాంగ యువత విద్యార్థులు వాళ్ళు వాళ్ళకి ఐఐటి నిట్ ర్యాంకులు మంచి ర్యాంకులు రావటం, అయినా కూడా వాళ్ళకి సీట్లు నిరాకరించడం, అంటే సీట్లు ఇచ్చేశారు కాలేజీ వాళ్ళు, ఇచ్చేసిన తర్వాత మళ్ళీ కొన్ని కారణాలు చూపించి వాటిని నిరాకరించడం, వాళ్ళు ఎవరికి సీట్లు లేవని చెప్పడం, వాళ్ళంతా తీవ్రమైన మానసిక వేదంతో ఉన్నారు. దాదాపు రెండు నెలల నుంచి ఇదే సంఘర్షణ పడుతున్నారు. ఈ సమస్యని చిటికలో ఒక జీవో ద్వారా లోకేష్ గారు ఒక దేవుళ్లాగా ఆ కుటుంబాలకి ఆదుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఇప్పుడు అన్ని అంటే దేశవ్యాప్తంగా ఉన్న ఐఐటి నిట్ కాలేజీల్లో వాళ్ళకి సీట్లు రావడం జరిగింది ఇప్పుడు. సో ఇది ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం చేసిన లోకేష్ గారికి మా ఛానల్ తరపున మేము కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. ఆ కుటుంబాల తరపున కూడా మా తరపున మేము కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. ఇప్పుడు అసలు ఏంటి ఈ విషయం, ఏంటి అసలు ఏం జరిగింది, చివరికి ఎలా సొల్యూషన్ లోకేష్ చేయగలిగారు అనేది ఒకసారి మాకు విశ్లేషణ చేయండి.
ఇక్కడ మనం ముందుగా ఒక విషయం గురించి మాట్లాడుకోవాలండి. లోకేష్ గారి నాయకత్వం గురించి, లోకేష్ గారి రాజకీయ ప్రస్థానం గురించి. లోకేష్ గారు మొదటగా ఏదైతే మంగళగిరిలో పోటీ చేశారో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది.
అవును,
దానికి ముందుగానే రాష్ట్రంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని గుర్తింపు పొందారు లోకేష్ గారు. ఎలా అంటే IT శాఖకు సంబంధించి, అదేవిధంగా మున్సిపల్ శాఖకు సంబంధించి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కొన్ని వేల కిలోమీటర్ల పాటు సీసీ రోడ్ల నిర్మాణానికి సంబంధించి, IT సంస్థలకు సంబంధించి పెట్టుబడులు, ఈ యొక్క కియా సంస్థ నుంచి కావచ్చు, హెచ్సిఎల్ కంపెనీకి సంబంధించి కావచ్చు, సెల్కాన్ సంబంధించి వీటన్నిటి కూడా పెట్టుబడులు సాధించి దేశంలోనే ఒక మంచి యువ IT శాఖ మంత్రిగా మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. అన్ ఆ విధంగా ఒక మంత్రి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మీరు గమనించుకుంటే ప్రత్యేకంగా యువగళం అనే పాదయాత్ర ద్వారా ఎక్కడైతే ఓడిపోయాడో, ఎక్కడైతే చిత్కారాలు పొందాడో అక్కడే సత్కారాలు పొందే విధంగా ఈరోజు ప్రజలంతా కూడా ఆయన్ని ఎంతో ప్రేమగా స్వాగతించారండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కొడుకుగానే కాకుండా రాష్ట్ర ప్రజలందరి మన్ననలు పొందిన వ్యక్తిగా గుర్తింపు పొందాడు. లోకేష్ గారి గురించి చెప్పుకోవాలంటే ఎంతో ఉంది, ఒక్క విషయం కాదండి. ఆయన విద్యాభ్యాసం చూస్తే మీరు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో, ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీ అది. అటువంటి యూనివర్సిటీలో చదువు అభ్యసించి వరల్డ్ బ్యాంకులో ఉద్యోగం చేసి ఒక మంచి ఫీడ్బ్యాక్ ఉన్నటువంటి నాయకుడు లోకేష్ గారు. అటువంటి లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా రాష్ట్రాన్ని కొనడం రాష్ట్ర ప్రజలందరి వరం అని చెప్పేసి ప్రజలంతా కూడా అనుకుంటూ ఉన్నారు. దానికి అనేక నిదర్శనాలు మీరు గత చూస్తే గత రెండు రోజులుగా ఏదైతే హాట్ వైరల్గా మారిపోతూ ఉందో దానికి సంబంధించి ఏంటంటే రాష్ట్రంలో ఒక ఇరవై ఐదు మంది నుంచి ముప్పై మంది ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జేఈ అడ్వాన్స్ పరీక్షలు రాయడం జరిగిందండి. అదొక కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి సంస్థ ఎగ్జాము, ఐఐటికి ఎంట్రన్స్ కోసం రాసినటువంటి ఎగ్జామ్ అది. దాంట్లో భాగంగా మన రాష్ట్రం నుంచి ఇరవై ఐదు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది వివిధ జిల్లాల నుంచి. వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఎంట్రన్స్ క్వాలిఫై అయిన తర్వాత ఐఐటి కాన్పూర్ కావచ్చు, ఇలా దేశంలో ఉన్న పలు సంస్థలకి ఈ యొక్క నీట్ ఏదైతే ఉందో ఎంట్రన్స్ ద్వారా ఈ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడం జరిగిందండి. సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసిన తర్వాత ఆ యాజమాన్య సంస్థలు, ఐఐటి సంస్థలు నిరాకరించారు. ఎందుకంటే గడిచిన ఐదేళ్లుగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ దివ్యాంగులకి ఇచ్చేటువంటి సర్టిఫికేట్స్లు ఏదైతే ఉందో కొన్ని సబ్జెక్టులు దాంట్లో వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటా ఉంటుంది, మినహాయింపు. ఉదాహరణకి maths one A one B రెండు సబ్జెక్టులకు పరిగణిస్తారు మన రాష్ట్రంలో, ఆ విధంగా సర్టిఫికేట్స్ జారీ చేస్తారు. కానీ ఐఐటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఆ యొక్క మ్యాథ్స్ వన్ ఏ వన్ బిని ఒకే సబ్జెక్ట్ కింద పరిగణించడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు అప్లోడ్ చేసిన వెంటనే వాళ్ళు తిరస్కరించడం జరిగింది. మీకు అడిషనల్ ఇంకో మినిమం ఐదు నుంచి ఆరు సబ్జెక్టులు ఉండాలి, కానీ మీ దగ్గర ఐదు సబ్జెక్టులు కనపడుతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంక ఈ విద్యార్థులందరూ కూడా ఆ యొక్క ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళకి సీటు రాదని భావించడం జరిగిందండి. ఎందుకంటే ఐఐటి లాంటి సంస్థలు ఏ విధంగా కన్సిడర్ చేస్తాయండి, వాళ్ళని అప్రోచ్ అవ్వాలంటే ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటా ఉంటుంది. ఈరోజు ఇరవై ఐదు మంది గురించి వాళ్ళు ఆలోచిస్తారంటారు. ఈరోజు కొన్ని వేల మంది చదువుతూ ఉంటారు, చాలా అగ్రగామి సంస్థలు అవన్నీ కూడా.
ఎస్,
కేవలం ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇరవై ఐదు మంది గురించి ఆలోచించే పరిస్థితే లేదు. వీళ్ళందరూ కూడా డేలా పడిపోయారు, ఇంకా మేము ఆశలు వదులుకోవాల్సిందేనా అని చెప్పేసి. ఒక్కటే గుర్తుంచుకుంటే అండి, ఐఐటి లాంటి సంస్థల్లో సీటు రావడం అనేది చాలా ప్రతిష్టాత్మకం అండి. ఈరోజు చూస్తే ఎంతోమంది ప్రతిభావంతులు మాత్రం దాంట్లో జాయిన్ అవ్వగలరు.
అవును,
ఈరోజు ఐఐటిలో చెందినటువంటి ఉన్నత విద్యావంతులుగా మన ఉదాహరణకి సత్యానాదెల్ల గారు కానీ, ఎంఎన్సీలలో కొన్ని కోట్ల రూపాయలు ప్యాకేజ్ తీసుకునే వ్యక్తులందరూ కూడా ఐఐటిలో చదివినటువంటి వ్యక్తులే.
ఎస్, అవును,
వీళ్ళందరూ కూడా ఆశలు వదిలేసుకున్నారు. అయితే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే మరొక్కసారి వీళ్ళు ఏదైతే పృథ్వీరాజ్ అనే యువకుడు ఉన్నాడో వాళ్ళ తండ్రి గారు కేవలం లోకేష్ గారికి వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ పెట్టడం జరిగింది, మా సమస్య ఇది అని చెప్పేసి. లోకేష్ గారు గడిచిన ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో అధికార పక్షంలో ఉన్నప్పటికీ కార్యకర్తలకి సామాన్యులకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు.
అందుబాటులో ఉంటారు.
డైరెక్ట్గా ఆయన నెంబరే ప్రజల దగ్గర ఉండడం జరుగుతూ ఉంది. డైరెక్ట్గా ఆయన నెంబరే, అది ఆయన పిఏ నెంబరునో ఇంకొకరు ఇంకొకరి నెంబర్ కూడా కాదండి, డైరెక్ట్గా ఆయనే వాడుతూ ఉండడం జరుగుతుంది. వాళ్ళు పెట్టిన అరగంటలోనే లోకేష్ గారి టీం వాళ్ళతో సంప్రదింపులు జరిపి సమస్య ఏంటి అని చెప్పేసి లోకేష్ గారి దగ్గర తీసుకొస్తే, అయ్యా ఇది మా పరిస్థితి అని చెప్పుకుంటే వెంటనే ఆ యొక్క ఏదైతే వాళ్ళకి సర్టిఫికేట్ మాడిఫై చేయాలో ఇంటర్మీడియట్ బోర్డు అధికారులకు, ఐఏఎస్ కోన శశిధర్ గారికి వీళ్ళందరికీ పెట్టడం జరిగింది. వాళ్ళు ఆ విధంగా వాళ్ళకి అనుగుణంగా సర్టిఫికెట్లు జారీ చేసి ఇచ్చారు. మరలా అప్లోడ్ చేస్తే వాళ్ళు మరలా కూడా తీసుకున్న పరిస్థితి. ఎందుకంటే మీరు సర్టిఫికేట్స్ అయితే మార్చారు కానీ ఏ విధంగా మార్చగలిగారు అదొక అనుమానం వ్యక్తం చేశారు వాళ్ళు. మళ్ళీ దీనికి ఏదన్నా సాక్ష్యం మాకు కావాలి, గవర్నమెంట్ జీవో రిలీజ్ చేస్తూ దీన్ని చేయాలని చెప్పారు, ప్రూఫ్ కావాలని చెప్పి చెప్పారు.
ప్రూఫ్ ప్రూఫ్ ఉండాలని.
గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం అంటే అది అసాధారణమైన విషయం అండి. గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ నుంచి జీవో రావాలండి, అసలుకి ఊహకందని విషయం అది.
ఎస్
అది కేవలం ఇరవై ఐదు మంది వ్యక్తులకి, అది కూడా లోకేష్ గారు ఈరోజు కొన్ని వేల మందితో టచ్లో ఉంటారు. ఒక నిత్యం ఈరోజు ప్రజా దర్బారు నిర్వహిస్తూ ఉన్నారు, సామాన్య ప్రజలతో, ఎడ్యుకేషన్ కమిషనర్లతో, వీళ్ళందరితో కూడా సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా అరగంట కూడా ఖాళీ లేని పరిస్థితి. అటువంటిది ఇరవై ఐదు మందితో అనుక్షణం ఫాలోఅప్ చేస్తూ ఆయనే నేరుగా ఐఐటి సంస్థ ప్రతినిధులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు అడిగారు, మాకు జీవో ఇస్తే మీ యొక్క విద్యార్థులకు సంబంధించి ప్రవేశం కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా గవర్నమెంట్ జీవోని గంటలు రిలీజ్ చేయించారండి.
ఎస్
ఎక్కడైనా దేశ చరిత్రలో ఇలా ఉందంటారా? ఒక ఇరవై ఐదు మంది కోసం, అది కూడా వాట్సాప్లో పెట్టిన సందేశం కోసం.
లేదు. ఎస్
ఈరోజు రాజకీయ నాయకులు అందరూ గడిచిన ఐదు సంవత్సరాలు అసలు కలిసే పరిస్థితి ఉందా అండి?
ఎస్ ఎస్
ఎవరన్నా సామాన్యులు కలిసారా? వీళ్ళందరూ కూడా సామాన్యులే కదా. వాళ్ళందరూ కూడా ఎటువంటి రాజకీయ నేపథ్యంలో వ్యక్తులు వాళ్ళందరూ కూడా చిన్న స్థాయి వ్యక్తులని వాళ్ళందరూ కూడా.
అవును అవును.
అటువంటిది నేరుగా విద్యాశాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి జీవో రిలీజ్ చేయించారంటే గవర్నమెంట్ అదేవిధంగా లోకేష్ గారికి తన రాష్ట్ర ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. వెంటనే జీవో రిలీజ్ చేయించేసి వాళ్ళు ఇరవై ఐదు మందికి ఆ యొక్క ఏదైతే ఎంట్రన్స్ టెస్ట్లో క్వాలిఫై ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు కాలేజీలో సీట్లు అవ్వడం జరిగింది.
ఎస్
అంతేకాదండి, ప్రత్యేకంగా వాళ్ళని ఆయన ఇంటికి పిలిపించుకొని తల్లిదండ్రులతో సహా రాష్ట్ర ప్రభుత్వం తరపున వాళ్ళని సన్మానించి అందరినీ అభినందించి ల్యాప్టాప్స్ కూడా ప్రొవైడ్ చేశారండి సొంత ఖర్చులతో, ఫ్రీగా.
ఫ్రీగా ఇచ్చారు.
ఆయన సొంత నిధులు అండి అవన్నీ కూడా, గవర్నమెంట్ సొమ్ము కాదు.
ఎస్ అవును అవును. కాదు,
ఇప్పుడు మీరు చూస్తే గవర్నమెంట్ సొమ్ముని ఏ విధంగా వాడుకున్నారు చూశారు. కొన్ని కొన్ని విగ్రహాలకి, నిమ్మకాయ రసాలకి ఈ విధంగా వాడుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి పాలనలో. అవును.
ఆ విధంగా కాదండి, తన సొంత డబ్బుని ల్యాప్టాప్ సుమారుగా యాభై నుంచి లక్ష రూపాయలు ఖరీదు చేసే ల్యాప్టాప్లు ఇరవై ఐదు మందికి పంచి మీకు ఇంకా భవిష్యత్తులో ఏ విధంగా అయినా తోడుంటాం.
ఎస్ ఎస్
అంతేకాకుండా వాళ్ళకి ఏదైతే గవర్నమెంట్ ఇచ్చాల్సిన పెన్షన్లు ఉంటాయండి, సదరన్ సర్టిఫికెట్లు జారీ చేసి పెన్షన్ పరంగా కూడా సహాయం చేస్తాం.
అవును.
మీరు బాగా చదువుకొని మీరు ఎప్పుడైనా భవిష్యత్తులో ఇవ్వగలిగిస్తారంటే ఒక పది మంది సహాయం చేయండి. ఎంత మంచి మనసు అండి ఈరోజు రాష్ట్ర ప్రజల వరం కాదంటారు అటువంటి మంత్రి మనకునడం.
Yes yes
నిజంగా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు అటువంటి ఒక కొడుకుని రాష్ట్రానికి అందించి వాళ్ళ జన్మ ధన్యం అని చెప్పేసి నిజంగా ప్రజలంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
yes
దానికి ప్రత్యక్ష నిదర్శనం ఎన్నో ఉన్నాయి. కార్యకర్తలు అనుక్షణం కాపాడుకోవట్లేదా? ఈ యొక్క చిన్న సందేశం చెప్ప చాలదంటారా?
yes yes
ఆయన యువగళం పాదయాత్ర ద్వారా ఎన్ని మైలు రాయి దాటుకున్నారు, ఎన్ని వేల కిలోమీటర్లు ఎదుర్కొన్నారు, నడిచారు, ఎన్నో దాడులు ఎదుర్కోలేదా? ఎక్కడన్నా భయపడ్డాడా? అటువంటి నాయకుడు కదా కావాల్సింది ఈరోజు.
yes
so ఆ యొక్క సంఘటన అయితే ఇదండి. అంతేకాకుండా ఒక్క సంవత్సరం మాకేముండి, ఒక్క సంవత్సరం మాకేముండి రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామంలో నిలుస్తాం. ఇప్పటికి వచ్చి ఇరవై రోజుల్లోనే ఎంత మార్పు చేశారంటే రాబోయే ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. ఇంకా నిన్న వాళ్ళందరూ చూస్తే ఆనంద బాష్పాలండి.
అవును
వాళ్ళు ఇంకా అసలు అవ్వదు, ఆశలు వదిలేసుకున్నారండి. ఎవరికి ఆశ ఉంటుందంటే ఈరోజు అసలుకి జీవో రిలీజ్ చేయడం దాని గురించి ఏదో చిన్న చిన్న విషయాలకి మంత్రుల దగ్గరికి వెళ్ళడం అసలు అవే తీరని పరిస్థితి, చిన్న చిన్న పనులకి.
అవును అవును. ఎస్ అసలు మంత్రుల దగ్గరికి వెళ్ళటానికే కుదరదు.
అటువంటిది అసలు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తారండి, పోయిన గవర్నమెంట్లో ఎమ్మెల్యేల అపాయింట్మెంట్లు ఇచ్చిన పరిస్థితి ఉందా? అసలు వాళ్ళని కలిసేదాకా అవకాశం ఉందా? ఈరోజు ప్రత్యేకంగా పిలిపించుకొని మరి ఈ విధంగా వాళ్ళని ట్రీట్ చేశారంటే ఏ స్థాయిలో ప్రభుత్వం ప్రజలకి జవాబుదారీగా తనంగా ఉందని చెప్పేసి ప్రత్యక్ష నిదర్శనం.
అసలు వాట్సాప్ మెసేజ్లకి అయితే స్పందించడం అనేది అసలు చరిత్రలోనే లేదు వైఎస్ఆర్సీపీ జగన్ పాలనలో.
అసలుకి అసలు వాళ్ళకి అర్జీ ఇచ్చుకునే పరిస్థితి ఉందా? ఇచ్చిన తీర్చిన పరిస్థితి తీసుకొని పక్కన పడేసే పరిస్థితి. అంతేకాకుండా మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో ఉన్నారు, Pawan Kalyan గారు అదే బాటలో ఉన్నారు.
ఎస్,
మంత్రులు ఈరోజు మంత్రులు ఎన్ని శాఖల మంత్రులు సమీక్షలు పెట్టట్లేదు. ఈరోజు బీసీ శాఖ మినిస్టర్ సవితమ్మ గారు ఈరోజు డైరెక్ట్ హాస్టల్కి వెళ్ళేసి ఆ డైరెక్ట్గా ఆవిడ సమీక్ష నిర్వహిస్తున్న పరిస్థితి.
అవును అవును అవును.
ఎంతో మంది ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రజల్లోకి వెళ్తున్న పరిస్థితి. నిమ్మల రామానాయుడు గారు కూడా ప్రతి ఒక్కరు కూడా, అనితమ్మ గారు అయితే ఇంక చెప్పే పని లేదండి.
హోమ్ మినిస్టర్ అనితమ్మ గారు కూడా. ఎస్,
ప్రతి విషయంలో డైలీ అనుక్షణం అసలు ఈరోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళు టైం గడుపుతున్నారు, ప్రభుత్వ శాఖల మీద టైం గడుపుతున్నారు.
అవును అవును.
ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ మేము ఏరుకోరుకున్న ప్రభుత్వం మాకు న్యాయం చేస్తూ ఉంది. ఇరవై ఐదు రోజులు నెల రోజులకే మాకు పనితీరు అర్థమైపోయింది. ఇంకా ఏదైతే ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వం ఏర్పడి పట్టుమని నెల రోజులు కూడా కాలేదండి, ఇరవై ఐదు రోజులు ఇరవై రోజులు అవుతుంది.
ఎస్ ఎస్
ఈ రోజులోపే రిజల్ట్స్ ఏదైతే ఫలితాలు ఏ విధంగా వచ్చాయో ప్రభుత్వం ఆశించిన ప్రభుత్వ ఫలాలందరూ కూడా అందగలుగుతున్నాయి ఈరోజు. అంతేకాకుండా నెల రోజుల్లోనే దాదాపు పది నుంచి పదిహేను హామీలు అమలు చేసే పరిస్థితులు కూడా ఉంది. ఇలా ప్రతి ఒక్కటికి గవర్నమెంట్ ప్రజలకు నిష్పక్షపాతంగా ఏ విధంగా పనిచేస్తుందో ప్రజలు, విజ్ఞులు, విజ్ఞానవంతులు, రాష్ట్ర ప్రజలు, సామాన్యులు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. nara lokesh గారి నాయకత్వం భవిష్యత్తు తరాలకి ఏదైతే నేటి యువకులు, బాలలు వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరికీ డోకా లేదు.
ఎస్
భవిష్యత్తు నాయకత్వం స్థిరంగా ఉంది, చాలా ఖచ్చితంగా ఉంది, మంచి నాయకత్వం ఉందని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఎస్ ఎస్ అంతేకాకుండా ఆయన యువగళం పాదయాత్రలో ఆయనకు వచ్చిన వేలాది వేలాది వినతుల్లో చాలా వరకు ఆయన పరిష్కరించుకుంటూ వెళ్తున్నారు. ఆ సమస్యలు కూడా చాలా వరకు తీరిపోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఏం చెప్తారు?
యువగళం అనేది రాష్ట్రంలోనే ఒక చరిత్రాత్మక ఘట్టం అనేది. దాని గురించి కనీవిని ఎరుగని రీతిలో నా భూతో నా భవిష్యత్ అంటారు.
ఎస్
అసలుకి ఒక యువకుడిగా వాళ్ళ తండ్రి గారు అరెస్ట్ అయినప్పటికీ కూడా యువగళాన్ని కంటిన్యూ చేశారు. గంజాయి గురించి అవేర్నెస్ తీసుకొచ్చు, సమాజం మీద ఒక సామాజిక సేవా దృక్పథంతో అదేదో రాజకీయాలు అతీతంగా చేశారండి. చాలామంది అంటున్నారు కానీ పార్టీ అధికారంలోకి తీసుకురావాలి, లేకపోతే nara lokesh గారిని నాయకుడిగా గుర్తించడానికి చేసిన అని చెప్పేసి అదంతా కాదండి. కేవలం సమాజంలో యువత ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, రాష్ట్ర ప్రజలు ఎటువంటి సమస్యల మీద నలిగిపోతున్నారు, వాటన్నిటి గురించి ఒక నాయకుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సమాజ సేవ కలిగినటువంటి వ్యక్తిగా ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రభుత్వం మీద ఎలా పోరాటాలు చేయాలి, ప్రజల్లో ఎలా అవగాహన తీసుకోవాలి, వాటన్నిటి మీద పోరాటం చేస్తూ యాత్రే యువగళం పాదయాత్ర.
ఎస్
దాంట్లో అనేక వేల మంది సమస్యలు పరిష్కారం కాలేదంటారా.
ఎస్
చాలామందికి చదువు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ద్వారా చదివిస్తున్న పరిస్థితి కూడా ఉంది.
అవును.
అంతేకాకుండా వాళ్ళందరికీ ఆర్థిక సహాయం, ఎవరికైతే ఆర్థిక సహాయం, వైద్య నిమిత్తం ఖర్చులు, హాస్పిటల్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్క రకంగా. ఈ నంద్యాలలో చూస్తే మీరు మహమ్మద్ షేక్ ప్రొద్దుటూరు సంబంధించి షేక్ మహమ్మద్ బాషా కుటుంబానికి రెండు ఎకరాల పొలం వైఎస్ఆర్సీపీ నాయకులు ఆక్రమించుకొని చెప్పేసి ఈయన దగ్గర బాధ వ్యక్తం చేసుకుంటే, ప్రభుత్వం వచ్చిన రోజు మీ పొలంలోకి మీరు వెళ్ళండి, ఎవడొస్తారో నేను చూస్తాను, ఒక అండగా బాధితులు ఎవరైతే వాళ్ళకి అండగా నిలబడి భరోసా ఇచ్చారండి.
అవును. ఎస్ ఎస్ అవును. ఎస్
ఆ యువగళం పాదయాత్ర చెని కనీ విరిగిన రీతి అదంతా కూడా ప్రజలందరూ కూడా ఇలాంటి నాయకుడు మాకు కావాలని చెప్పేసి నేరుగా కలిసి చెప్పుకున్నారు.
ఎస్
రోజు ఎక్కడ కూడా అడ్డంకులు లేవు.
ఎస్
ప్రభుత్వం అడ్డంకులు పెట్టిన దాన్ని ఛేదించుకోలేరు.
ఎస్
రాళ్ళు వేశారు, బీరు బాటిల్ వేశారు, ఎన్నో రకాలుగా ఆపాలనుకున్నారు, కుర్చీలు లాక్కున్నారు, మైకులు లాక్కున్నారు, యువగళం యువగళం పాదయాత్రకి ఒక సెక్యూరిటీ ప్రోటోకాల్ లేకుండా చేశారు. ప్రతి ఒక్కటి ఇబ్బంది పెట్టుకున్నాం. మా నాయకుని మేము కాపాడుకుంటాం.
ఆయన మీద హత్య కేసు కూడా పెట్టారు.
త్రీ not seven అయితే ఎన్నో పెట్టారండి.
ఎస్ ఎస్ అవును,
పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు ఎక్కడైనా కార్యకర్తలు అడ్డుకోవడం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అడ్డుకోవడం రాజకీయంగా సహజం.
అడ్డుకోవడం. అవును.
పోలీసులు ప్రభుత్వ అధికారులు అడ్డుకున్నారు, అయినా కూడా ఆపారు పాదయాత్ర. తండ్రి అరెస్ట్ అయినా ఆపలేదంటే ప్రజల మీద ఆయనకున్న ప్రేమ, చిత్తశుద్ధి ఏంటనేది దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఎస్
ఈరోజు ఏదైతే కూటమి గెలుపులో చాలా కీలకమైన పాత్ర ఆ యొక్క యువగళం ద్వారా లోకేష్ గారు తీసుకున్నారని చెప్పేసి ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు మనం.
తెలుగుదేశం పార్టీ దశ దిశనే మార్చేసింది యువగళం పాదయాత్ర.
ఒక రకంగా ఇంతటి భారీ విజయాన్ని చూడడంలో లోకేష్ గారి పాత్ర చాలా కీలకం అండి.
ఎస్ కరెక్ట్.
ఒక యువకుడిగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ చాలా ట్రోల్ చేశారు కదండి.
అవును అవును అవును
యువగళం ద్వారానే కాదండి, ఈరోజు యువగళంకు ముందు కూడా మానసికంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారు. ఈరోజు ఓటమి ద్వారా కావచ్చు, ఆయన యొక్క బాడీ అజ్యూమింగ్ సంబంధించి కావచ్చు, బాడీ షేపింగ్కి ప్రతి ఒక్కటి ఏదైతే రాళ్ళు ఏదైతే ట్రోల్ చేశారో
అవును. ఈయన నాయకత్వ పటిమని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ముందే గుర్తించాయి. అందుకనే పప్పు పప్పు అంటాం, బాడీ షేమింగ్ చేయటం ఇవన్నీ కూడా వాళ్లే ముందు గుర్తించారు. లోకేష్లో ఉన్న నాయకత్వ లక్షణాలని వాళ్లే గుర్తించారు. ఈయన కనుక ఎదిగాడంటే మాత్రం మనల్ని తొక్కిపారేస్తాడు, మనకి ఇంక భవిష్యత్తు ఉండదు, జీవితం అనేది ఉండదు అని చెప్పి వాళ్ళే గుర్తించారు.
ఒకటి
అలాగే ఈరోజు లోకేష్ గారు తొంభై రెండు వేల మెజార్టీతో లోకేష్ గారు నలభై సంవత్సరాల తర్వాత మంగళగిరిలో మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ గెలిస్తే, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమో ఆయన కంచుకోట పులివెందుల, ఆయన రెడ్డి సామాజిక వర్గం అధికంగా ఉన్న చోట జగన్మోహన్ రెడ్డి అరవై వేల మెజార్టీతో చావు తప్పి కన్నులొట్టపోయి గెలిచాడు.
ఒకటి ఇక్కడ ఉదాహరణగా చెప్పుకోవాలంటే అండి, లోకేష్ గారు ఎక్కడి నుంచి పోటీ చేశారండి? మంగళగిరి.
మంగళగిరి,
లోకేష్ గారి సొంత నియోజకవర్గం ఏది? మంగళగిరి కాకుండా వాళ్ళ సొంత గ్రామం ఏదండి?
కుప్పం, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లాకు సంబంధించిన రాయలసీమ ప్రాంతం.
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడండి? పులివెందుల.
పులివెందుల,
పుట్టిన దగ్గర నుంచి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు?
పులివెందులే.
ఈరోజు పులివెందుల నుంచి పోటీ చేయగలిగారు ఎప్పుడన్నా? ఆ ధైర్యం చేశారా? ఎక్కడా కూడా లేదు. లోకేష్ గారు పోటీ చేసి ఓడిపోయిన చోటే నెగ్గి రాష్ట్రంలో కనీ విరిగని రీతిలో ఒక మెజార్టీని సంపాదించారు. ఆ ఒక్క నిదర్శన చాలదంటారా?
Yes
లోకేష్ గారు ఏ విధంగా తన మీద ఏదో ఒక సామెత కూడా ఉంటుందండి, పండ్లుండే చెట్టుకే రాళ్ళని చెప్పేసి. ఈరోజు లోకేష్ గారిలో నాయకత్వ లక్షణాలు, ప్రజలకి సేవ చేసే సేవా లక్షణం, యొక్క సమాజం పట్ల ఉన్న అవగాహన, వీటన్నిటిని ముందే తెలుసండి. ఎందుకంటే ఆయన ఎవరు బిడ్డ అండి? చంద్రబాబు నాయుడు గారి బిడ్డ. చంద్రబాబు నాయుడు గారు ఒక మచ్చ లేకుండా, అవినీతి రాజకీయాలు లేకుండా రాజకీయాలు చేశారు. అటువంటి వ్యక్తికి ఆ విధమైన కొడుకే పుడతాడు. కానీ ఏ విధంగా ఇంకొకలాగా మీరు చూస్తే ఇంకొక మంది కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళ కొడుకులను ఏ విధంగా పెంచారు ప్రజలంతా రాష్ట్రం అంతా కూడా చూసింది. ఎంత పోలికుందండి ఈరోజు.
ఎస్
సో ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి మీద, భువనేశ్వర్ గారి మీద, వాళ్ళ పెంపకం మీద నమ్మకం ఉంది.
yes.
ఎస్
అది ఈరోజు కంటికి కనపడింది. వాళ్ళ నమ్మకాన్ని నిజం చేశారు లోకేష్ గారు. ఈరోజు ఎక్కడా కూడా అసభ్య పదజాలం వాడకుండా, అదే విధంగా ఒక పక్క కార్యకర్తలు కాపాడుకుంటూ, మరో పక్క రాష్ట్ర ప్రజలకి నేనున్నానని భరోసా ఇస్తూ, రెండింటిని బ్యాలెన్స్గా సమపాలల్లో, మరో పక్క కుటుంబాన్ని కూడా ఏదో చంపేస్తామని బెదిరింపులు కూడా వచ్చాయి, కుటుంబాన్ని కూడా దూషించారు.
ఎస్ అవును.
వీటన్నిటిని అధిగమించి యువగళాన్ని సక్సెస్గా లీడ్ చేసి మంగళగిరి ఓడిన చోటే నాలుగు దశాబ్దాల తర్వాత తొంభై మూడు వేల మెజార్టీ, రాష్ట్రంలోనే మూడో అత్యధిక మెజార్టీ తెచ్చుకొని వాళ్ళ తండ్రి గారు గిఫ్ట్ ఇచ్చి తండ్రి కొడుకులు ఒకే అసెంబ్లీలో ఉన్నారంటే ఎంతటి ఉదాహరణ ఈరోజు దేశం మొత్తంలో రాజకీయ నాయకులకు ఒక ఆదర్శం కాదంటారా?
Yes ఎస్ yes ఎస్ అవును.
ఓటమి తర్వాత ఇంత భారీ విజయాన్ని చేకూర్చడం, ఈ విధమైన ధోరణిలో వెళ్ళడం దేశంలో ఉన్న అగ్ర రాజకీయ నాయకులకు కూడా చేత కాలేదు. ఇటువంటిది ఈ విధంగా ప్రజల మన్ననలు పొందిన ఈరోజు ఎక్కడ కూడా బెదిరింపు రాజకీయాలు లేవు, రౌడీ రాజకీయాలు లేవు, స్వేచ్ఛగా ప్రజల్లో తిరిగి ప్రజలు ఇచ్చిన గెలుపు ఇదంతా కూడా.
Okay. Yes yes
ఇటువంటి ఈ విధంగా ఆదరించిన తల్లి రాజకీయం చరిత్రలో, దేశ చరిత్రలో ఎక్కడ కూడా లేదు.
ఎస్ అవునండి. ఒక పక్క చంద్రబాబు గారు ఆయన అనుభవం, పరిపాలనా దక్షతతో ఆయన దూసుకెళ్తున్నారు. మరో పక్కన యువ నాయకులు లోకేష్ గారు, Pawan Kalyan గారు వాళ్ళ విధుల్ని చక్కగా అతి చక్కగా నిర్వర్తిస్తూ ప్రభుత్వాన్ని పరుగులు పెట్టిస్తున్నారు, ప్రజలకి అండగా నిలబడ్డారు. ఈ త్రిమూర్తులు ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా.
నెల రోజుల్లోనే చాలా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. సో వీళ్ళు ఇలాగే కనుక ముందుకు నడిస్తే మరి జగన్మోహన్ రెడ్డికి ఆత్మరక్షణలో పడిపోయాడు. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి దిక్కు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడు. చూద్దామండి ఇంకా మరో ముందు రోజుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి అసలు ప్రజలకి జగన్మోహన్ పేరు కానీ ఆయన కానీ ఆయన చేసిన అకృత్యాలు అవన్నీ గుర్తుపెట్టుకున్నారు కానీ అసలు జగన్మోహన్ రెడ్డి పాలన్నే మర్చిపోయారు. ఇక జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడు రాష్ట్రంలో అనే విషయాన్ని కూడా మర్చిపోయే విధంగా వీళ్ళందరూ మైపరి మైమరిపిస్తున్నారు ముగ్గురు నాయకులు కూడా.
ఏమో
చూద్దామండి ముందు రోజులు ఎలా ఉంటుందో, ఇంకా పరిస్థితులు ఎలా మారిపోతున్నాయో. లోకేష్ గారికి మా ఛానల్ తరపున ఆ ఇరవై ఐదు కుటుంబాల తరపున కూడా ధన్యవాదాలు మేము కూడా తెలియజేస్తున్నామండి. ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలు.